Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే మీ అందరి కోసమే. అది ఏం వీడియో అని చాలా ఎక్సైటెడ్గా ఉంది కదా, అదైతే మీకోసమే అండి. ఎందుకంటే హెయిర్ గురించి ఫుడ్ తీసుకోవాలి, హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అని అంటున్నారు. కాకపోతే అది ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేసి చెప్పట్లేదని చాలామందికి డౌట్ ఉండిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళ డౌట్ని సింపుల్గా చెక్ పెట్టేద్దామా? అదేంటి అంటే ఇప్పుడైతే నేను ఫుల్ వీడియో మీకోసమే తీశాను. అదేంటి అంటే ఏదో వీడియో కోసం అయితే కాదు, కాకపోతే మీరు చాలామంది అడిగారు నన్ను. అందులో ఒకరు శ్వేత అని ఇంకా తను అడిగారు చాలా రిక్వెస్టెడ్గా, ఎందుకంటే తన కోసమే. ఎందుకంటే హెయిర్ గురించి రొటీన్గా అందరూ చూపిస్తున్నారు, ఆయిల్ అనేసి, అలాగే మాస్క్ అనేసి, తర్వాత ఎన్నో రెమెడీస్ వాడుతున్నాము, కాకపోతే ఏం రిజల్ట్ లేదు అని చాలామంది అంటున్నారు కదా. అలాగే మెయిన్గా మెంటల్ టెన్షన్ ఉండకూడదు అన్నాను. అండ్ అలానే ఇంకా మనం హెయిర్కి ఫుడ్ మంచిగా తీసుకోవాలి, హెల్తీ ఫుడ్ అన్నాను కదా. అందుకోసం ఆ హెల్తీ ఫుడ్ ఏంటి, ఎలా తీసుకోవాలి, ఏ టైం తీసుకోవాలి అనేది సింపుల్గా చెప్తాను, పెద్దగా హెవీగా చెప్పను. అలాగే మనం ఇంట్లో ఎప్పుడూ వాడేటి, మనము ఏదో ఎక్కువ డబ్బులు పోసేసుకునే పని అయితే అస్సలే లేదు సింపుల్గా చెప్పాలి అంటే. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. కాకపోతే కొంచెం లేట్ అయినా కూడా రిప్లై అయితే ఇస్తాను, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇదంతా వదిలేసేద్దాం. ఒకవేళ ఇలాంటి ఫుడ్స్ కాకుండా ఇంకేదైనా కొత్తగా ట్రై చేయండి వీడియోస్ కోసం, హెయిర్స్ ఎప్పుడు పెడుతున్నారు కదా అని అంటే కూడా మీరు ఒకసారి చెప్పండి. మీరు చెప్తే నేను దానికి తగ్గట్టుగా వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా మీరు అనుకున్నది అలాగే మీరు కావాలనుకున్న వీడియో అయితే నేను డెఫినెట్గా ట్రై చేస్తాను మీకోసం. ఎందుకంటే నా వ్యూవర్స్ కోసం నేను ఎంతగా ఎందుకు చేస్తున్నాను అంటే మీ సపోర్ట్ ఉంటేనే, ఉండడం వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. అది కూడా ఎప్పుడూ నాతో పాటే మీరందరూ ఉండాలని నేను కోరుకొని ఈ వీడియో అయితే మీకోసం తీస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వెంటనే చూసేసేయండి. Let's start the video. రండి.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఒక రెండు బీట్రూట్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే పీలప్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే మంచిగా కడిగేసి ఇప్పుడు పైన ఉన్న పొట్టంతా ఈ విధంగా తీసేసేయండి, పీలప్ చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జ్యూస్ పట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా హెల్దీ అండి. మనం బ్రేక్ఫాస్ట్ కోసం దోశ, ఇడ్లీ అలాగే ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటాం. ఓకే, అది అప్పుడప్పుడు అయితే ఓకే. కాకపోతే ఇది కూడా దాంతోపాటు అందులోనే యాడ్ చేసుకోండి. అంటే మనం వీక్లీ ఒక టూ టైమ్స్ లేదు అంటే త్రీ టైమ్స్ అయినా పర్లేదు, బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ విధంగా తీసుకోండి బీట్రూట్ జ్యూస్ని. అలాగే ఈ జ్యూస్ పట్టేసిన తర్వాత ఇందులో అయితే షుగర్ మాత్రం యాడ్ చేయకండి, హనీ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి తీసుకున్నప్పుడల్లా ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ దాకా ఈ విధంగా వాటర్ కొంచెం తక్కువ యాడ్ చేసుకొని మంచిగా చిక్కగా పట్టేసి మంచిగా ఒక గ్లాస్ తాగేసేయండి. బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే మనము దోశ, ఇడ్లీ, అలాగే పూరి, బోండా, వడ అనేసి తింటూ ఉంటాం కదా, వాటితో పాటు అవి తీసుకున్నప్పుడు కాకుండా ఈ సపరేట్గా తీసుకోండి. ఇది తాగారనుకోండి ఆ రోజున బ్రేక్ఫాస్ట్ ఏమి తీసుకోకండి, ఇదే బ్రేక్ఫాస్ట్ అనేసి మైండ్లో ఫిక్స్ చేయండి. ఎందుకంటే మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి కదా అనేసి గ్యాప్ ఇచ్చేసి తీసుకుంటాము. అది కాకుండా ఒకవేళ బీట్రూట్ మీకు నచ్చదు అని అంటే మాత్రం ఇక్కడ ఐదు రకాలుగా ఇందులో మిక్స్ సీడ్స్ అయితే కలిపి ఉంటాయి. ఇవి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి సీడ్స్ అయితే చాలా అంటే చాలా మంచిదండి హెయిర్ గ్రోత్కి. ఇవి ఏమేమి ఉంటాయి ఇందులో అనేసి చాలామంది అనుకుంటారు. ఇందులో అయితే నువ్వులు, అలాగే అరిసె గింజలు, అదే నేను ఫ్లాక్స్ సీడ్స్ అన్నాను చూడండి, అలాగే కాయ గింజలు, అలాగే పుచ్చకాయ గింజలు, ఇలాంటివి ఒక ఐదు రకాల సీడ్స్ అయితే ఉంటాయి.
గుమ్మడి
ఇవి మనకు బయట సూపర్ మార్కెట్లో ఉంటాయి, అలాగే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఒక స్పూన్ తీసుకోండి, లేదంటే రెండు స్పూన్లు అయినా పర్లేదు.
ఇది
ఇప్పుడు తీసుకోవాలి, ఇంతేనా బ్రేక్ఫాస్ట్ అని అనుకుంటున్నారు కదా. అలాగే బ్రేక్ఫాస్ట్ తీసుకునే ముందు అంటే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మంచిగా వాటర్ తాగండి. వాటర్ హాట్ వాటర్ తీసుకున్న తర్వాత ఇది ఒక స్పూను లేదంటే రెండు స్పూన్లు తీసుకోండి అంతే. అలా తీసుకున్న తర్వాత గ్యాప్ ఇచ్చేసి నార్మల్గా బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి. తర్వాత ఇది కాకుండా అని అనుకున్నా కూడా ఆ సీడ్స్ మా దగ్గర లేవు, లేదంటే అది అంతగా అలవాటు లేదు అనుకుంటే మాత్రం క్యారెట్ అలాగే కీరా అంటే దోసకాయ ఈ విధంగా రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని మంచిగా ఈజీగా తినేసేయండి అంతే. లేదు మీరు జ్యూస్ పట్టుకున్నా పర్లేదు, ఇలా తింటే మాకు తినాలనిపించదు అని అన్నా కూడా జ్యూస్ పట్టేసుకోండి. చక్కగా జ్యూస్ పట్టేసి అందులో షుగర్ యాడ్ చేయకండి, జస్ట్ హనీ హాఫ్ స్పూన్ వేసుకోండి అంతే, ఎక్కువ యాడ్ చేయకండి.
ఒక
అలా యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని మంచిగా తాగేసేయండి ఒక గ్లాసు.
ఇప్పుడు నేను
చూపించిన మూడింటిని ఆల్టర్నేట్గా తీసుకోండి, రెగ్యులర్గా కాకుండా ఆల్టర్నేట్గా తీసుకోండి. రెగ్యులర్గా అంటే పోదు కదా కడుపులోకి మనకి ఇలాంటివి, అందుకోసం ఆల్టర్నేట్గా తీసుకోండి. తర్వాత మనకి లంచ్ టైంలో ఏం తీసుకోవాలి అనేసి చాలామందికి డౌట్ ఉండిపోతుంది కదా, అందుకోసం అయితే మంచిగా ఒక బగోని పెట్టేసి అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి అందులో అయితే వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి ఒక పది యాడ్ చేసుకోండి. అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసిన తర్వాత అది మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు మెయిన్ అండి. కరివేపాకు చాలా అంటే చాలా మంచిది హెయిర్కి. కరివేపాకు చాలామంది పక్కన పడేస్తూ ఉంటారు, పక్కన పెడతా ఉంటారు ప్లేట్లో. అలా కాకుండా మిక్స్ చేసుకున్న అన్నంలోనే కలిపేసి బుక్క పెట్టేసేయండి అంతే, ఏం కాదు. సపరేట్గా తీసుకుంటే తినాలనిపించదు కదా, అందుకోసం అయితే కరివేపాకు చాలా అంటే చాలా మంచిది హెయిర్కి. హెయిర్ గ్రోత్ అవ్వడమే కాదు, తెల్ల జుట్టు రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ని పూర్తిగా స్టాప్ చేస్తుంది. చాలామంది అయితే హెయిర్ పక్కన పెడతారు, తీసేసి పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా కడుపులో పడేసేటట్టు చూసుకోండి. అలాగే ఇందులోనే స్పైసీ చూసుకొని పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో ఆకుకూరలు ఏదో ఒకటి, పాలకూర, తోటకూర, అలా కాకుండా మెంతి కూర, ఈ విధంగా ఏదో ఒకటి వీక్లీ టూ టైమ్స్ లేదు అంటే త్రీ టైమ్స్ అయినా పర్లేదు. తోటకూర మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పచ్చు. ఎందుకంటే హెల్తీ ఫుడ్ అంటే మనం మంచిగా పడేస్తాం పక్కన, అసలు దాన్ని పట్టించుకోం కదా. పిల్లలైతే అసలే తినరు కదా ఆకుకూరలు అంటే. అవునండి, వాళ్ళతో పాటు మాకు కూడా పోదు అని అనుకుంటున్నారు కదా వీడియో చూస్తున్న వాళ్ళు. అంటే ఆకుకూరలు చాలా మంచివి అన్నప్పుడు మనం ఎందుకు అవాయిడ్ చేయడం, దాన్ని ఏదో రూపంలో కడుపులో పడేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే కర్రీ కాకుండా లేదు ఏదో చపాతీలో లేదు అంటే పరోటా టైప్లో చేసుకుని అందులో యాడ్ చేసుకోవడం, అలా ఏదో ఒకలాగా చేసుకొని తినడానికి ట్రై చేద్దాం, ఓకేనా.
ఇప్పుడు
ఇందులో ఇలా యాడ్ చేసాం కదా తోటకూరని, సాల్ట్ వేసామనుకోండి, ఉప్పు వేస్తే మగ్గిపోతుంది త్వరగా, ఆకంతా మగ్గిపోతుంది చూసారు కదా. మూత పెట్టేసి ఉంచడం వల్ల ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పూర్తిగా దగ్గరకు వచ్చేసింది కదా, ఇందులో వాటర్ అయితే అలాగే ఉండిపోతాయి. ఈ విధంగా మధ్యలో అయితే రెండు లేదా మూడు టమాటాలని మంచిగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేస్తే టమాటా కూడా త్వరగా మగ్గిపోతుంది. మీరు కూడా టమాటా ఒకవేళ వేసిన తర్వాత స్పైసీ చూసుకొని కారం కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే స్పైసీ ఎందుకంటే పచ్చిమిర్చిని చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీ ఎక్కువగా ఉంటుంది కదా పచ్చిమిర్చి అని అంటే మీరు ఒకవేళ కారంని అవాయిడ్ చేసుకోండి, ఏం కాదు. అలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు తోటకూరని మంచిగా లాగించేసడమే. పిల్లలకు కూడా నేను తోటకూర పెడుతూ ఉంటాను వీక్లీ టూ టైమ్స్ అయితే. ఇక్కడ చూడండి, వాళ్ళ కోసం సపరేట్గా ఫ్రై చేసేసి వాళ్ళకి పెట్టేసాను లంచ్ బాక్స్లోకి అయితే. ఇంకా నేను కూడా తింటున్నాను చూసారు కదా. అలాగే రైస్ కొంచెం తక్కువ తీసుకోండి క్వాంటిటీ, కారం కొంచెం తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆకుకూర కొంచెం ఎక్కువ పోయేటట్టు చూసుకోండి కడుపులోకి. రైస్ కొంచెం తక్కువ తీసుకోండి. ఊరికే తిన్నా పర్లేదు, దీన్ని చపాతీలో కూడా తీసుకోవచ్చు, చాలా మంచిదండి.
ఎప్పుడు
ఆకుకూరైనా అంటే త్రీ టైమ్స్ తీసుకోవాలని నేను కదా, ఇంకా మిగతా టైంలో వేరే కర్రీస్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ తక్కువ వేసుకోండి.
కోండి.
తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అంటే నైట్ టైంలో డిన్నర్ టైంలో అయితే చపాతీ, ఓన్లీ చపాతీ మాత్రం తీసుకోవడానికి ట్రై చేయండి. చపాతీతో పాటు అరే మాకు రైస్ కూడా అలవాటే కదా, మేము రైస్ తినకుండా ఉండలేము అంటే మాత్రం కొంచెం ఇంత అంటే ఇంత క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకొని మంచిగా తినేసేయండి. ఎందుకంటే స్టమక్ని ఎంటీగా ఉంచుకోకూడదు ఎప్పుడు కానీ, ఎంటీగా ఉంచుకుంటే మాత్రం గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకోసం ఈ విధంగా చెప్తున్నాను. ఏంటి హెయిర్కైనా ఇవన్నీ తీసుకోవాలా అంటే హెయిర్తో పాటు మీరు ఒకవేళ డైట్లో కూడా తీసుకోవచ్చు చపాతీని. డైట్లో అయితే చాలా మంచిదని. జొన్న రొట్టెలు ఇక్కడ చూసారు కదా, మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి ఇంట్లో అయితే. ఈ విధంగా పచ్చజొన్నలు, ఇవైతే పచ్చజొన్నలతో చేసినవి. తర్వాత ఇదైతే తెల్ల జొన్నలు, ఇందులో కొంచెం రైస్ కూడా కలుస్తుంది, బియ్యం కూడా కలుస్తుంది.
రెగ్యులర్గా
మా ఇంట్లో అయితే ఉంటుందండి చపాతీ అయితే కంపల్సరీగా. ఇంకా ఈ జొన్నలు చాలా అంటే చాలా మంచిదండి హెయిర్కి, అలాగే మెయిన్గా అయితే ఆరోగ్యానికి చాలా మంచిది.
మనం ఆరోగ్యానికి అంటే కడుపులో పడేస్తున్నాము అంటే మన అవయవాలలో ఏదో ఒక దానికైతే యూజ్ అయితే ఉంటుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. కంపల్సరీగా చపాతీని తీసుకోవడానికి ట్రై చేయండి. నైట్ టైంలో రైస్ కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకోండి అంతే.
వేడివేడిగా తింటే ఉంటుంది ఆహా. ఇందులోకైతే నేను ఏం చేశాను కర్రీ అంటే సోరకాయ సాంబార్. అంటే సాంబార్స్ తినచ్చా అని అంటే సాంబార్స్ తినచ్చండి. కాకపోతే మనము ఏంటి అంటే సాంబార్ ఎక్కువ క్వాంటిటీతో వేసుకొని
మంచిగా ఉంటుంది కదా అనేసి అయితే తినకండి, కొంచెం క్వాంటిటీ తక్కువ వేసుకొని తినండి. చపాతీ కడుపులోకి ఎక్కువ పోయేట్టు చూసుకోండి అంతే. ఇందులోనే నేను మిల్ మేకర్స్ ఫ్రై కూడా చేశాను. కాకపోతే ఇంకా పిల్లలు తింటారులే అని పక్కన పెట్టేశాను. కాకపోతే నేను కూడా రైస్లో కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంతే క్వాంటిటీ తీసుకోండి రైస్ కూడా చపాతీ తిన్న తర్వాత, ఓకేనా. ఒకవేళ రైస్ వద్దు అనుకుంటే ఇంకో చపాతీ రెండు తీసుకోండి, ఏం కాదు. అది చాలా మంచిదండి హెయిర్కి అయితే. జొన్నలు మంచివా అసలు నాకు తెలియనే తెలియదు జుట్టుకి అని అనుకుంటారు, కాకపోతే చాలా మంచిదండి.
సో ఇప్పుడైతే చూసారు కదా వీడియో మొత్తం. మీకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. కామెంట్ చేస్తే నేను రిప్లై అయితే ఇస్తాను. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే నేను పిల్లలు ఉన్నారు కాబట్టి అస్తమానం చెప్తున్నాను పిల్లలు పిల్లలు అనేసి అయితే మీరు అంటే అనుకోకండి. ఎందుకంటే పిల్లలు ఉంటే పిల్లలు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, నార్మల్గా చూసే వాళ్ళకి అర్థం కాదు. అందుకోసం అయితే రిప్లై అయితే ఇస్తాను, లేట్ అయినా కూడా చూసి మాత్రం వదిలేయను. కాకపోతే ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అసలు మీరు చెప్పేటి నిజమేనా, అసలు నమ్మచ్చా అని చాలామంది అనుకుంటారు, కానీ నిజంగా నిజమండి. మనం కడుపుకి ఎంత అయితే మనం ఆరోగ్యానికి, మెయిన్గా ఆరోగ్యానికి ఎంత అయితే హెల్దీ ఫుడ్ తీసుకోవాలని ట్రై చేస్తామో, మనం కడుపులో పడింది అంటే హెయిర్ కూడా మన బాడీలో ఉన్న ఏదో ఒక అవయవానికైతే యూజ్ అయితే ఉంటుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. తీసుకునేటి ఏంటి సీడ్స్ అయితే చెప్పాను కదా, మెయిన్ నేను ఒక డబ్బా చూపించాను కదా, రెండు చూపించాను, అందులో ఒకటైతే అయిపోయింది. ఇంకా సెకండ్ వన్ కూడా ఇంకా కొంచెమే ఉంది, అది కూడా అయిపోవచ్చింది. ఇక్కడ ఉంది చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారు కదా. ఇందులో ఫైవ్ సీడ్స్ ఉంటాయి. ఇది మెయిన్గా మనము తీసుకోవడం వల్ల హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ పూర్తిగా స్టాప్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు తీసుకోవాలి, ఎన్ని టైమ్స్ తీసుకోవాలి అనుకుంటారు కదా, ఎందుకంటే రెగ్యులర్గా అంటే మనము బా ఒక బాక్స్ తెచ్చుకున్నాము అని అంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో అయిపోయేటట్టు చూసుకోండి అంతే. మనం మార్నింగ్ తీసుకోండి, మెయిన్గా మార్నింగ్, లేదు అంటే నైట్ పడుకునేటప్పుడైనా పర్లేదు, అలా కూడా తీసుకోవచ్చు. కానీ బ్రేక్ఫాస్ట్ అయితే మనం చాలా తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఆయిల్స్ ఎక్కువ కలిపేసి చేస్తుంటాం కదా బ్రేక్ఫాస్ట్కి. మెయిన్గా ఇడ్లీ అయితే ఇంకా మంచిదండి, ఇడ్లీ తీసుకోండి. ఆయిల్ ఫుడ్స్ కొంచెం అవాయిడ్ చేయండి. మనం హెయిర్కైనా అంటే హెయిర్కి కూడా, హెయిర్తో పాటు మన ఆరోగ్యానికి కూడా అండి. ఆయిల్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, ఆయిల్ తక్కువ చేసుకొని తీసుకోండి, ఓకేనా. ఈ సీడ్ మెయిన్గా అయితే జుట్టుకి జుట్టుకి అయితే జుట్టుకి అని అంటుంది కదా, ఇన్ని టైమ్స్ చెప్తున్నాను అంటే మీరు నమ్మండి, ఓకేనా. ఆ తర్వాత ఫేస్ కూడా చాలా మంచిదండి, మంచి ఫేస్ అయితే గ్లో అయితే వస్తుంది. మీరు నమ్మరండి నేను చెప్తే, ఎందుకంటే చాలామంది చెప్తున్నారు, చాలా వీడియోస్ చూస్తున్నాము, అసలు ఏం చెప్పినా కూడా ఎన్ని వాడినా కూడా ప్రయోజనం లేదు అంటారు. కాకపోతే రెగ్యులర్గా వాడండి, ఎన్ని టైమ్స్ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎప్పుడు స్టాప్ చేయాలి, ఇలాంటి అన్ని డౌట్స్ పెట్టుకోకండి. మంచిది అన్నప్పుడు మనం స్టాప్ చేయాల్సిన పని లేదు, రెగ్యులర్గా వాడండి, ఏం కాదు, ఓకేనా. తర్వాత ఇవి మెయిన్గా మనం
ఓన్లీ తోటకూర అన్నారు కదా అంటే తోటకూర ప్లేస్లో మీరు ఆకుకూరల్ని వన్ వీక్లో ఒక త్రీ టైమ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. మనం ఓన్లీ లంచ్ టైంలో లేదు మీరు డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. డిన్నర్లో అయితే చపాతీ మెయిన్గా అయితే తీసుకోండి. జొన్నలే తీసుకోవాలంటే జొన్నలు కాకుండా గోధుమలు కూడా తీసుకోవచ్చు. గోధుమలు కాకుండా మక్కలు కూడా తీసుకోవచ్చు. మక్కల మక్క రొట్టె మాకు చేయడానికి రాదు అని అంటారు. చేయడం వచ్చిన వాళ్ళు ఓకే తీసుకోండి, ఒకటి లేదు అంటే రెండు. అలా కాకుండా రైస్ తీసుకుంటే మాత్రం ఒక చపాతి తీసుకొని ఇంతే రైస్ తీసుకోండి అంతే, ఓకేనా. అలా తీసుకుంటే మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, అలాగే ఫేస్ కూడా గ్లో వస్తుంది. మనం బయట ఎలాంటివి వాడకుండా కెమికల్స్ క్రీమ్స్ అన్నీ పెడుతూ ఉంటాము. అలాగే ఇది హెయిర్ ప్యాక్స్ అనేసి చాలామంది కొనేసి ఆయిల్స్ అని షాంపూస్ అని ఎన్నో వాడుతూ ఉంటాము. కాకపోతే షాంపూస్ అంటే ఓకే, మనం ఒకవేళ రెడీ చేయడానికి ప్రిపేర్ చేయడానికి టైం పడుతుంది, అవన్నీ మాతోటి కాదు అని అంటే మాత్రం మెయిన్గా మైల్డ్ షాంపూతో తీసుకోండి, ఏం పర్వాలేదు. అలా తీసుకొని హెయిర్ వాష్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పినవి అబద్ధాలు అనుకుంటే మాత్రం ఇక్కడ రిజల్ట్ అయితే చూసారు కదా. అలాగే హెయిర్ కట్ చేసి చూపించలేదని చాలామంది అంటున్నారు, కాకపోతే హెయిర్ కట్ చేసిన వీడియో కూడా ఉంది. ఇంకా మా పాపను తీయమ్మా అని అని చెప్తే తను ఇంకా కరెక్ట్గా తీయలేదు. కానీ మీకోసం ఎంత అంటే ఇక్కడ చూడండి, ఇంతవరకే కట్ చేశాను నేను, ఇంత కట్ చేశాను. అలాగే ఇంత పెరిగింది చూసారు కదా, అది కూడా త్రీ మంత్స్లోనే. ఇంకా హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా స్టాప్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత నాకైతే ముగ్గురండి పిల్లలు, వాళ్ళని చూసుకుంటూ ఇది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే అసలు చాలా అంటే చాలా కష్టమే. కాకపోతే మీకోసమే అండి, తప్పకుండా మీరు నేను చెప్పినవి కంపల్సరీగా ఫాలో అవ్వండి. అలాగే మీరు మీరు ఒకవేళ ట్రై చేసిన తర్వాత రిజల్ట్ కూడా ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అలా చెప్తే నాకు కూడా కొంచెం మంచి అభిప్రాయం అయితే కలుగుతుంది కదా. ఏదో నా వీడియో చూసారు కదా, కొంతమందికైనా కొంతమందికైనా యూజ్ అయిందనేసి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకోసం మీరు కూడా డెఫినెట్గా వీడియోని మొత్తం చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఫాలో అయితే చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే లైక్స్ కూడా చేయండి తప్పకుండా. మీరు చిన్న లైక్, ఒక్క లైక్ ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే నాకు ఎందుకంటే హ్యాపీ, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇన్ని లైక్స్ ఉన్నాయి కదా, ఇంకా ఎవరైనా చూస్తారన్న థాట్ నాకు కూడా కలుగుతుంది. అందుకోసమే మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికి యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఓకేనా. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా ఒక్కసారి నొక్కారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. అప్పుడు ఇంకా నా ఛానల్ కోసం వెతికే పని లేకుండా మీరు వీలైన టైంలో పెట్టిన వెంటనే వచ్చిన వెంటనే చూడాలన్న రూల్ అయితే లేదండి. మీరు వీలైన టైంలో టైం చూసుకొని వీడియో చూడడానికి ట్రై చేయండి. మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, ఓకేనా. Thank you so much for watching my video. Bye.